అది ఇవ్వడానికి అంత కష్టపడిందంటే అంటే ఖచ్చితంగా ఇష్టమే ఉంటుంది ఎక్స్క్యూజ్ మీ సార్ వెళ్ళు పాలు వీళ్ళతో కాంప్లికేటెడ్ లవ్ స్టోరీ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏమో మనరత్నం సినిమాగా బాగా డార్క్ అబ్బాయి ఏమో త్రివిక్రమ్ సినిమాగా బారిచ్చు ఈ పరస్పర విరుద్ధమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న లవ్ స్టోరీకి మా పెద్ద దర్శకత్వ పర్యవేక్షణ ఎవరు మన భూపతి గారా ఆయన అదిగో మాటలోనే వచ్చారు ఈయన డెఫినెట్ గా సెంచరీ కొట్టేస్తాడు ఇప్పుడు చూడుబయ్యే ఈవిడెళ్ళి ఆయన పలకరిస్తుంది ఆయన క్యాజువల్ గా రిప్లై ఇస్తాడు ఆమె పగలబడి నవ్వేస్తుంది అంత నవ్వింది కదా పెద్ద జోకం లేదు అక్కడ జీతం ఇస్తాడు కదా ఆయన ఏం మాట్లాడినా అదే జోక్ అనమాట మన తెలుగు వాళ్ళకి మాత్రమే తెలిసిన పులిహోర రెసిపీ భయ్య మరి మీరు కలపొచ్చు నేను కలుపుదామని అనుకున్నాను భయ్యా కానీ ఆయన ఏం మాట్లాడినప్పుడు ఎక్కడ నవ్వాలో నాకు అర్థం కాదు నేను కష్టపడి నవ్వేలోపు ఆయన వెళ్ళిపోతాడు అర్థమైందా పులిహోర కలపడం కూడా ఒక ఆర్ట్ ఆర్టిస్ట్ ని చిన్న చూపు చూడొద్దు ప్లీజ్ సైట్ చూడడానికి ఎప్పుడు వెళ్తున్నారు మరి ఇప్పుడే వెళ్తాం అంకుల్ గుడ్ కిషోర్ మ్యామ్ వీళ్ళకి సైట్ చూపించు నువ్వు వెళ్ళమ్మా అంకుల్ నేను వెళ్తే ఆఫీస్ ఇదేమైనా ఇండియా బాడ్ర నువ్వు కాసేపు లేకపోతే శత్రువులు వచ్చి చొరబడ్డానికి అబ్బో వీడు అందరికంటే పెద్ద పులిహోర రాజాలో ఉన్నాడు నా కర్రలు వెళ్దామా ఎవరి కార్లో వాళ్ళు వెళ్తే ప్రాబ్లం ఏంటి అంటే నాకు అడ్రస్ తెలియదు కదా కిషోర్ నువ్వు వీళ్ళతో రాయా మీ మేడం బాగా స్ట్రిక్ట్ అనుకుంటా పర్లేదు భయ ఓపెన్ గా మాట్లాడేసి బా పొగర్ అనుకుంటా పొగర్ బోర్లుగా కనుక ప్రీమియర్ లీగ్ ఉంటే ప్రతి సీజన్ లో ఆవిడ విన్నర్ తెలిసే ఇంకా పెళ్లి అయినట్లేదు ఎవరు చేసుకుంటారు అమ్మాయిలకు అందం లేకపోయినా అడ్జస్ట్ అవచ్చేమో కానీ ఆ ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వాలి భయో కరెక్ట్

అబ్బాయిలు ఆర్కిటెక్ట్లు ఆమె రిజెక్ట్ చేయడానికి పుట్టారు బయ్యా ఎవ్రీ బాలు సిక్స్ కొట్టి బ్యాట్స్మెన్ చూసావా మావాడు కొడతాడు ప్రతి బాల్ నో బాల్ ఇచ్చి ఆ చూసావే చూసావా ఆవిడ ఇస్తుంది అమ్మా టిఫిన్ ఏం చేసావా ఏమైంది మౌనవ్రత మౌనవ్రతమా అది ఇప్పుడు మా అమ్మకి నా మార్కుల గురించి మీ అమ్మకి నీ మ్యారేజ్ గురించి తప్ప ఇంకేముంటుంది మరి ఈవిడ మౌనంగా ఉంటే నా మ్యారేజ్ అయిపోతుందా మా మమ్మీ మొక్కుకుంటే నాకు మ్యాథ్స్ వస్తుందా వాళ్ళ నమ్మకం వాళ్ళది పోన్లే ఈ వ్రతం ఏదో రోజు చేయమని చెప్పు మనకి మన శాంతిగా ఉంటుంది నేను మాత్రం

నా దగ్గర కాదు నీ వ్రతాలు హోమాలు ఏంట్రా ఎవరు చీటింగ్ ఏమైంది కట్టేసింది రాక్షసి ఏయ్ ఏంటిది అదే మన శ్రీధర్ లేడు అవసరం బట్టి వెళ్ళాడు వాడి కూతురు పెళ్ళంట వాడు కాడిచ్చాడు మనం పెళ్ళికి రావు దీనికి ఓలీలీ ఫంక్షన్ అప్పుడు దాన్ని బళ్ళు వేసే అది శుభలేఖ ఏడుస్తూ చదువుకు వల్ల నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది అంత కష్టంగా ఉంటే పెళ్లికి వెళ్లకు ఇలా ప్రతిదానికి నా పెళ్లి లింక్ పెట్టకు నీ పెళ్లి ఎప్పుడు చేస్తారని అడుగుతుంటే సమాధానం చెప్పలేక పెళ్లికి వెళ్లటమే మానేసనీ అరే పెళ్లి చేయడానికి నన్ను కన్నావా ఏంటి నా పెళ్ళవ్వకపోతే క్రైమ్ చేసినట్టు దాఖని తిరగడానికి మౌనవ్రతం చేస్తున్నా నా నోరు తెరిపించావుగా వెళ్ళి మాట్లాడుతున్నా ఆ నోర్లు కూడా ఊహించు They... Ser på ఏసీలో కూడా చెమట పట్టేస్తున్నావు అమ్మాయి వచ్చిన పని చెప్పండి ఈరోజు తారీఖు ఎంత అది అడగడానికి వచ్చారా మా ఆర్డర్ మీరు డెలివరీ చేస్తానని చెప్పిన డేట్ ఎంత పద్దెనిమిది ఇప్పుడు నాకు స్టాక్ లేదు లేట్ అయిందని ఫోన్ కాల్ లేదు ఇలా అయితే అలా అమ్మాయి కార్తిక్ కమ్ టు మై క్యాబిన్ వీళ్ళకి ఇంకా డెలివరీ ఇవ్వలేదా ప్రొడక్షన్ డిలే అయింది మ్యామ్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది అయితే ఇన్ఫార్మ్ చేయరా ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అయితే ఎలా ఏంటి మ్యాటర్ ఓ పని చేద్దాం పాత పద్ధతిలో నా దగ్గర రసాయనాలు కలిపిన కొన్ని ఎరువులు ఉన్నాయి ఆ టిన్ని కంపెంతాను నీ నాయి కలిపి మిక్సింగ్ చేసి ప్యాకేజింగ్ చేసావు అనుకో ఇద్దరు కలిపి గుమ్మేసుకోవచ్చు కల్తీ ప్రోడక్ట్స్ అమ్మాలనుకుంటే నేను ఈ బిజినెస్ చేయను కోపం మీ మేడం అగ్రిమెంట్ సరిగా చదివినట్లేదు అనుకున్న టైంకి పంపించలేదు అనుకో తీసుకున్న వస్తుంది నచ్చిన పని చేస్తున్నాను నష్టం వచ్చిందని పద్ధతి మార్చుకోను ఈసారి డీల్ ఒక్కొనే ముందే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి ఏదైనా తేడాగా ఉంటే గుమ్మంలోంచి గంటేయండి ఇలాంటి అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే కొంతకాలం కలిసి ట్రావెల్ చేయాలరా ప్లాన్ రెడీ అయిందా అవుతుంది ఇంత టైం పడుతుంది అండి నీకు నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా ఆలోచించాలి అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి అసలు అవుట్ ఆఫ్ ది గ్యాల్ ఏంటి భయ్య గీసాడే ఇంకా లేదు భయ ఈ గ్యాప్ లో నేను పది సార్లు గీసేవాని తెలిసే ఏంటి గడ్డమా స్కెచ్ అయ్యే ఎల్కేజీ పిల్లడేసి ఇంటి బొమ్మకి ఇంజనీర్ గీసి ఇంటి ప్లాన్కి చాలా తేడా ఉంటుంది భయ